పదవికి రాజీనామా చేస్తా కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి పార్టీలో కొనసాగుతానని స్పష్టీకరణ. తన పార్టీలోనే కొనసాగుతానని స్పష్టీకరణ. జగిత్యాల బారాస ఎమ్మెల్యే తెరాసపై అస చేరికపై అసంతృప్తి. జీవన్ రెడ్డితో భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు చర్చలు చేసినట్టు ఇక్కడ ఫోటోలు కూడా మనకు కనబడుతున్నాయి. MlC పదవికి రాజీనామా చేస్తా అంటే ఏం లాభం నువ్వు చేస్తే రాజీనామా? తమిళనాడు ఎంపీ తెలుగులో ప్రమాణ స్వీకారం. దాని తర్వాత చాలే వెళ్ళు, నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వను అని చెప్పి ఓటు అడుగుతారు అంటే అధ్యక్ష ఎవరు జగన్మోహన్ రెడ్డిగా రైట్, అధ్యక్ష కనీసం మీరైనా ఇవ్వండి ప్లీజ్ అని చెప్పి అడుగుతా ఉన్నాడు స్పీకర్ను. ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించండి ఏపీ స్పీకర్కు జగన్ లేఖ కూడా రాసిండు. సరే, ఇది పక్కన పెట్టేస్తే MlC పదవికి రాజీనామా చేస్తా కాంగ్రెస్ సీనియర్ నేత టి జీవన్ రెడ్డి పార్టీలోనే కొనసాగుతానని స్పష్టీకరణ. జగిత్యాల బారాస ఎమ్మెల్యే చేరికపై అసంతృప్తి ఉన్నాడు. ఇలా జీవన్ రెడ్డితో నేనేమన్నా అంటే, జీవన్ రెడ్డి అన్న నువ్వు గాలి ఉన్నప్పుడు గెలవలే, రెండుసార్లు ఓడిపోయినావు, ఎంపీ కూడా ఓడిపోయినావు, నువ్వు పెద్ద సీనియర్ నాయకునివి, కాంగ్రెస్ పగ్గాలు నీ చేతుల నీ చేతిలో ఉండాల్సినటువంటి పెద్ద స్థాయి లీడర్వే. ఇలా నరేంద్ర మోడీ అనేటువంటి ఏ టైంలోనైనా నయవంచన చేసి పార్టీని చీల్చేటువంటి కుట్రదారుడు పక్కన ఉండగా, దానికి ఏ రాత్రింబవళ్ళు లెక్క లేకుండా పామౌలా కుట్రలు చేసే కేసీఆర్ ఉండంగా, ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏదన్నా ఇబ్బంది వస్తుందన్న ఉద్దేశంతో మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను తీసుకుంటుంది. నరేంద్ర మోడీ కేసీఆర్ ఒకటే పని. ఇప్పుడు ముప్పై అంటే చేరక ముందు చెప్తున్నా, ముప్పై తొమ్మిది కేసీఆర్కి వచ్చినాయి, ఎనిమిది వాళ్ళకు వచ్చినాయి, ఎన్ని నలభై ఏడు అయినాయి. నలభై ఏడుకు ఇప్పుడు అరవై ఐదు, ఒక పది పదిహేను మందిని గుంజుతారు వాళ్ళు. నలభై ఏడుకు ఒక పది కలిపితే యాభై ఏడు అవుతాయి, ఇంకో ఐదు కలిపితే ఇంకో ఇరవై మందిని గుంజగలిగితే వాళ్ళు అవుతారు. కాబట్టి అలాంటి వాళ్ళను నమ్మకూడదు. కాబట్టి నరేంద్ర మోడీని కేసీఆర్ను నమ్మకూడదు. కాబట్టి వీళ్ళు అడ్డగోలిగా పదేళ్లలో ఆయన దేశ సంపద ఈయన రాష్ట్ర సంపద దోసుకొని దేశాన్నే కింద మీద వేద్దాం అనుకున్నటువంటి కేసీఆర్, ఈ దేశాన్ని నిట్టనీరులో ముంచిన నరేంద్ర మోడీ, వీళ్ళిద్దరూ ఏమైనా చేస్తారు. కాబట్టి జీవన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళను తిప్పి కొట్టాలంటే ఎమ్మెల్యేల బలం పెరిగితే వాళ్ళు దూరం ఉంటారు. ఇలా అరవై ఐదు పోయి డెబ్బై అయింది, డెబ్బై ఒకటి అవుతుంది. ఇంకొక పది మంది వచ్చారు అనుకో, ఎనభై అయింది అనుకో, వాళ్ళు ఏం చేయలేరు. కేసీఆర్ లేక ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు వస్తే కూడా తీసుకోలే. ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో సంపూర్ణంగా సంపూర్ణ మెజారిటీ కలిగి ఉన్న కేసీఆర్ అత్యాశకు పోయి పన్నెండు మంది కాంగ్రెస్ వాళ్ళను, ఇంకా ఇతర పార్టీల నుంచి ఎవరాలే కాంగ్రెస్ వాళ్ళను తీసుకొని మోసం చేసిండు, వంద సీట్లు నింపుకున్నాడు. కాబట్టి అలాంటి సందర్భాల్లో కేసీఆర్కి అవసరం లేని టైంలో ఆ విధంగా చేసిండు. కానీ కాంగ్రెస్ పార్టీకి అవసరం ఇప్పుడు.
ఎలా నీకు తెలియకుండా ఆ కాన్స్టిట్యున్సీలో ఏం జరగదు. జీవన్ రెడ్డి గారు, మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నరేంద్ర మోడీ, కేసీఆర్ ఏ టైంలో అయినా ప్రమాదకారులు కాబట్టి కేసీఆర్ను ఈ ఐదేళ్ళు దెబ్బ కొట్టగలిగితే, ఆయనకు పట్టు లేకుండా చేయగలిగితే ఆయనకు ఆయన నుంచి ప్రమాదం ఉండదు. ఇక మోడీ పని ఆయనకి ఏం పాలన గీలన ఏం ఉండదు. ఎవరిని ఎట్లా కూల్చాలి, ఎవడెవడు వస్తాడు, ఎన్ని పైసలు ఇవ్వాలి, ఈ కార్యక్రమాలలో ఉంటారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులను దెబ్బ కొట్టాలంటే ముందు జాగ్రత్తగా కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకోవడం సబబే. పార్టీని కాపాడుకోవాలంటే ఎమ్మెల్యేలను తీసుకోవాలి. దీనికి జీవన్ రెడ్డి గుర్తిరిగి ఒక మంచి పని అంటే సహకరిస్తే బాగుంటుంది. ఇక ఇబ్బంది పడితే అది చేస్తే అంటే పార్టీ ఇంపార్టెంట్. ఇప్పుడు నీ ఒక్కని భవిష్యత్తు కాదు కదా, పార్టీ మనగడ చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత నెక్స్ట్ మన కేంద్రం లోపల కాంగ్రెస్ వస్తుంది కాబట్టి అప్పటికల్లా మీరు ఏమన్నా చేయొచ్చు కాక, కానీ ఇప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్పి ఏవి ఏం చెప్తా ఉన్నాడు.